ఈ నెల ఇరవయో తారీఖు మనకి కార్తీక అమావాస్య వచ్చిందండి. ఈ యొక్క కార్తీక అమావాస్య చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. కుంభరాశి వారు ఈ చిన్న పని చేస్తే చాలు, ఈ భూమి మీద మీరు ఎక్కడ ఉన్నా కానీ ఈ పని చేయండి, మీ అంత అదృష్టవంతులు మరొకరు ఉండరు. మీకున్నటువంటి దోషాలు, ఏలినాటి శని దోషాలు అన్నీ కూడా పోయి వెయ్యి కోట్లు అనేవి మీ సొంతం అవుతాయన్నమాట. కాబట్టి కుంభరాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక పరమేశ్వరుని అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారండి. అటువంటి వారి కోసం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజు గారు phone number triple eight six triple zero six seven one. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రుల సమస్యలున్నా, మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా ముఖము హస్తరేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా కానీ ఫోన్ ద్వారానే మీకు సమాధానం అయితే చెప్పబడును. కాబట్టి వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలోకి కూడా సంతోషాలు రావాలి అంటే ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం ఈ యొక్క ఇరవయో తారీఖు ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజు కుంభరాశి వారు చేయవలసిన పనేంటో మనం చెప్పుకుందాం. మనకి ఈ యొక్క కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం, పుణ్యమాసంగా మన యొక్క హిందువులందరూ కూడా చాలా చాలా ఇష్టంగా ఈశ్వరుణ్ణి కొలుచుకుంటూ ఉంటారు. ఈ యొక్క మాసంలోనే కార్తీక స్నానాలు, వనభోజనాలు, అంతేకాకుండా కోటి దీపోత్సవాలు, ఇలా ఒక్కొక్కరు కూడా రుద్రాభిషేకాలు, పాలాభిషేకాలు, పంచామృతాలతోటి అభిషేకాలు, ప్రతి శివాలయం కూడా ఎంతో సంబరంగా అంబరాన్నంటే విధంగా సంబరాలు జరుపుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇంత పవిత్రమైన ఈ యొక్క మాసంలో బోలా శంకరుడికి మనం ఈ చిన్న పని చేసుకోవడం వల్ల ఈ యొక్క కుంభరాశి వారు ఏ సమస్యలతోటి బాధపడుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తీరి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ప్రస్తుతం కుంభరాశి వారు అనుభవిస్తున్న కష్టాలు ఏంటి అంటే కనుక, ఒకటి, ఏలినాటి శని మూడవ దశలో నడుస్తూ ఉంది. ఈ యొక్క శని ప్రభావం వల్ల చేస్తున్న పనులలో కొంచెం వెనకబాటుతనం, చేసేటప్పుడు ఒక రకమైన కంగారు, యాంగ్జైటీ, ఒత్తిడి, భయం, ఆందోళన, అది సక్సెస్ అవుతుందో లేదో అని చెప్పి ఒక చిన్నపాటి అనుమానము. అంతేకాకుండా ఏదైనా కానీ చిన్న విషయమైనా కానీ పెద్ద విషయమైనా కానీ దాని గురించి ఓవర్గా ఆలోచించడం, అతిగా ఆలోచించడం, ఎవరైనా ఏదన్నా అనుకుంటారేమో అని చెప్పి చేసే పనులలో కూడా కొంచెం అంటే ఈ పని ఇంత హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేయగలిగే సత్తా ఉన్న కుంభరాశి వారు కూడా ఈ మధ్యకాలంలో కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి ఆ పనిలో రావడం వల్ల ఆశించిన ఫలితాలు అనేవి పొందలేకపోవడం, ఇలా వీరి యొక్క వృత్తి అందు కొంచెం డిస్టర్బెన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఆ పని చెయ్యాలి చెయ్యాలి అనే తపన మనసులో ఉన్నప్పటికీ కూడాను ఆ చేసే సామర్థ్యం, చేసే తెలివితేటలు వీరికి ఎప్పుడూ కూడా పుష్కలంగానే ఉంటాయి. కానీ శరీర శక్తి అనేది ఈ మధ్య వీరికి చాలా వరకు కూడా సహకరించట్లేదు. ఏదో ఒక శారీరక సమస్య, కొంచెం మైగ్రేన్ తలనొప్పి రావడం, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, కొంచెం చేతులు కాళ్ళు నడుములు నొప్పిగా అనిపించడం, ఇక ఆడవారిలోనైతే కనుక విపరీతమైన తలనొప్పి, పొద్దున లేచినప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క హుషారు ఏదైతే శక్తి ఉంటుందో సాయంత్రానికి సన్నగిల్లిపోతూ ఉండడం, ఏది చేయాలన్నా కూడా కొంచెం బద్ధకంగా అనీజీగా అనిపిస్తూ ఉండటం, కొంచెం బయటికి నలుగురిలోకి వెళ్ళాలి అంటే ఇష్టత లేకపోవడం, అంటే ఇదంతా కూడా మనకేంటి అంటే కనుక కొన్ని రకాలైన దోషాల వల్ల, గ్రహ స్థితిగతులలో మార్పుల వల్ల ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మనిషికి ఎప్పుడైనా కూడా కావాల్సిందల్లా ఏంటి అంటే కనుక ఈశ్వరుణ్ణైనా కానీ మీరు గుర్తుంచుకోండి, మీరు అడగవలసింది ఏంటి అంటే కనుక నాకు కోట్ల ఐశ్వర్యం ఇవ్వయ్యా శివయ్య, నాకు బంగారం కావాలి, బిందెలు బిందెలు కావాలి, నాకు లంక బిందెలు దొరకాలి, నేను చేస్తున్న పనుల్లో కోట్లు లక్షలు రావాలి అని చెప్పి కోరుకోకూడదండి. ఎప్పుడైనా ఆరోగ్యం కావాలి అని చెప్పి కోరుకోవాలి, మనశ్శాంతి కావాలి అని చెప్పి కోరుకోవాలి. ఈ ఆరోగ్యం, ఈ మనశ్శాంతి ఎవరి దగ్గరైతే ఉంటాయో వారు ఖచ్చితంగా ఐశ్వర్యవంతుడిగా అయిపోతాడు. అందులో ఎటువంటి డౌట్ కూడా లేదనమాట. మనం మన కళ్ళ ముందు వాళ్ళనే చాలా మందిని చూస్తున్నాం కదండి. ఇప్పుడు ఏంటి అంటే అన్నీ ఉన్నా కూడా తినలేని స్థితి ఒకటిదైతే, తినగలిగే శక్తి ఉన్నా కూడా ఏమీ లేని స్థితి ఒకటిదవుతుంది. అది కొన్ని పాప పుణ్యాల కర్మ ఫలితాల వల్ల మన యొక్క జీవిత అంటే జీవన శైలి అనేది ఆ విధంగా రాసి ఉంటుందంతే. కాకపోతే కొన్ని కొన్ని పరిహారాలు అనేవి మనం ఆచరించుకొని మనకున్నటువంటి కష్టాలను బాధలను తొలగించుకోవచ్చు అని చెప్పి మన యొక్క పురాణాలు గ్రంథాలు అయితే చెబుతున్నాయన్నమాట. అయితే ఈ యొక్క పరిహారాలు అనేవి చేసుకోవడానికి, పరిహారాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ సిద్ధించడానికి అమావాస్య రోజు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. చాలామంది కూడా అమావాస్య అంటే మంచి రోజు కాదేమో, అమావాస్య రోజు మనకి కలిసి రాదేమో, ఏ పనులు చేయకూడదేమో, అమావాస్య అంటేనే చెడ్డ రోజు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అది చాలా పెద్ద పొరపాటండి. ఎందుకంటే ఈ యొక్క అమావాస్య కోసం పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. పైగా మనం విడి రోజుల్లో చేసుకునే పరిహారాల కంటే కూడా అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు వెయ్యి రెట్ల శక్తి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి అమావాస్య రోజు మీరు ఈ పరిహారాలను ఖచ్చితంగా చేసుకొని తీరండి. ముఖ్యంగా కుంభరాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు, చక్కగా ఉంటారు, మంచి మాట తీరు ఉంటుంది, మంచి తెలివితేటలు కలిగిన వారు, ఎక్కడ లొంగాలో తెలిసిన వారు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వారు, ఎక్కడ నెగ్గాలో తెలిసిన వారు. కాకపోతే అన్ని పరిస్థితులు అన్ని రోజులు ఒకలా ఉండవు కదండి. చిన్నప్పటి నుంచి కూడా కష్టాల్లో పెరిగారు, బాధల్ని చూశారు, ఎవరి యొక్క పరిస్థితి ఎటువంటిది అని అర్థం చేసుకోగలిగే మనస్తత్వం కలిగిన వారు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి తెలుసుకోగలరు, ఎవరు నా వాళ్ళు అని చెప్పి కూడా తెలుసుకోగలరు. కాకపోతే వీరికి ఉన్నటువంటి కొంత మానసిక స్థితి అనేది, కొంత ఆందోళన స్థితి అనేది వీరిని అనేక రకాల సమస్యలకు సిద్ధం చేస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక్కటే గుర్తుంచుకోండి, ఎప్పుడైనా కానీ కుంభరాశి వారు మీరు మిమ్మల్ని ఫస్ట్ ప్రేమించుకోవడం, మీకు మీరు విలువనిచ్చుకోవడం, మీ అంటే మీ టేక్ కేర్ అంటే ఒకరు మీ మీద శ్రద్ధ చూపించాలి, ఒకరు మిమ్మల్ని ప్రేమించాలి, లేదంటే ఒకరు అన్నం తినమని చెప్పి అడగాలి, లేదా ఒకరు ఈ ఫ్రూట్ తినమ్మా నువ్వు, లేదంటే తినయ్యా అని చెప్పి చెప్పాలి అని చెప్పి ఎదురు చూడొద్దు. మీ మనసుకే తెలియాలి, ఈ టైం అయింది కదా నేను ఇది తినాలి, నాకు ఇది తింటే ఆరోగ్యానికి మంచిదా కాదా, ఇది తినొచ్చా లేదా అని చెప్పి అలా చూసుకోవాలి. మన చెయ్యే మనకి కన్న తల్లిలాగా పనిచేయాలన్నమాట. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. టైంకి తినడం, అది అరిగేంత వరకు కూడా శ్రమ పడటం, చక్కగా ప్రతిరోజు కూడా మంచిగా మైండ్ని ఫ్రెష్గా ఉంచుకోవడం, మీకు ఎవరైతే కష్టాన్ని నష్టాన్ని మీ యొక్క మనస్సుని కష్టపడే విధంగా మాట్లాడే వారిని వారిని దూరంగా ఉంచేసేయడం, మీకు ఇష్టమైన వ్యక్తులను మిమ్మల్ని కాస్త సంతోషపెట్టే వ్యక్తులతో మాట్లాడటం, మీకు విలువ ఇవ్వని వారికి దూరంగా ఉండటం, మీకు విలువనిచ్చే వారిని ప్రేమగా ఉండటం, ఇలా మిమ్మల్ని మీరు చూసుకుంటూ మిమ్మల్ని మీరు ఆనందంగా ఉంచుకుంటూ రోజు ఒక అర్ధగంట ధ్యానం చేసుకోవడం, ఒక గంట యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేసుకుంటూ ఇటు హెల్త్ని కాపాడుకోవాలి, ఇటు శారీర అంటే శరీరాన్ని దృఢంగా ఉంచుకోవాలి, మనస్సుని అంతకంటే దృఢంగా ఉంచుకోవాలి, ధైర్యాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. ఇక మీరు ముఖ్యంగా ఏలినాటి శని దశ మూడవ దశలో ఉంది కాబట్టి ఈ యొక్క ఏలినాటి శని భగవానుడు వెళ్తూ వెళ్తూ ఏదన్నా ప్రమాదం చేసి వెళ్తారేమో మాకు అని చెప్పి చాలామంది కూడా కంగారు పడుతూ ఉన్నారు. ఈ మధ్య కామెంట్స్లో కూడా నన్ను చాలామంది అడుగుతున్నారు, అక్క ఏలినాటి శని దశ మాకు మంచిగా ఉంటుందా, ఏదన్నా ప్రభావం చూపిస్తుందా అని కూడా అడుగుతున్నారు. ఏమీ ఉండదండి. ఏలినాటి శని అంటే శని దేవుడు కూడా మనకి చాలా మంచి చేస్తాడనమాట. మంచి వాళ్ళకి భగవంతుడు ఎప్పుడు కూడా మంచి చేస్తారు. మీరు మీరు దాన ధర్మాలు చేస్తూ మంచి కర్మలు చేస్తూ మీ కారణంగా ఎదుటి వారికి ఏ నష్టాలు కలగకుండా చూసుకొని మీరు ఎవరి యొక్క నష్టాన్ని కానీ కీడుని కానీ ఒకరు నాశనం అవ్వాలని కానీ కోరుకోకుండా ఉన్నంత వరకు శనిదేవుడు మిమ్మల్ని ఏమి చేయరు. అంతేకాకుండా ఏలినాటి శని దశలోనే చాలామంది కూడా కోటేశ్వరులుగా మారిన వారు ఉన్నారు. అట్లా శని భగవానుడు అనుగ్రహిస్తే అంత మంచి చేస్తారనమాట. ముఖ్యంగా మూడవ దశలో శనిదేవుడు వెళ్తూ వెళ్తూ మంచి చేసే వెళ్తారు అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఇప్పటి నుంచి మీరు హ్యాపీగా ఉండండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక చక్కగా మీరు ఉదయాన్నే నిద్రలేగవండి. సూర్యోదయానికి ముందే మంచిగా నిద్రలేచి మంచిగా వాకిళ్ళన్నీ కూడా ఆడవారైతే కనుక ఆడవాళ్ళ పనులు తెలిసినవే కదా, వాకిలు కడుక్కొని చక్కగా కల్లాపి చల్లుకొని ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని ముగ్గులో ఇల్లు కూడా కాస్త రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా తుడుచుకోండి. ఉప్పు కలిపిన నీటితో ఇంటిని శుభ్రం చేయడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా జ్యేష్ఠాదేవి మూల మూలల్లో దాగి ఉన్న నకారాత్మక కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా ఇంటి నుంచి బయటికి మురికి నీటి రూపంలో వెళ్ళిపోతాయన్నమాట. గడపల్ని కూడా శుభ్రంగా తుడుచుకొని గడపలకి కూడా పసుపు కుంకుమ రాసుకోండి. ఇంటికి కూడా అంటే ప్రధాన ద్వారానికి కూడా మామిడి తోరణాలు అనేవి కట్టుకోండి. ఇల్లంతా కూడా నీట్గా శుభ్రంగా ఉండేలా చూసుకోండి. ప్రత్యేకించి మీరు ఈ యొక్క కార్తీక మాసంలో శివుని ముందు ఆవు నేతితో దీపారాధన చేయండి. శివునికి నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టడం కానీ, లేదంటే కనుక బెల్లం పెట్టడం కానీ, లేదంటే బెల్లం పాయసం చేయడం కానీ, లేదంటే కనుక పొంగళ్ళు పెట్టుకోవడం కానీ, ఇలా మీకు నచ్చిన నైవేద్యం, లేదంటే పండ్లు పెట్టుకోండి. ఏది చేసుకున్నా కానీ ప్రేమతో సమర్పించండి, నమ్మకంతో సమర్పించండి, నైవేద్యాన్ని పెట్టుకోండి. ఈ విధంగా నైవేద్యం కూడా పెట్టుకున్న తర్వాత మంచిగా మీరు దీపారాధన కూడా చేసుకున్న తర్వాత కుదిరితే ఈరోజు మారేడుకాయ దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. లేదంటే కనుక ఉప్పు దీపాన్నైనా కూడా వెలిగించండి. ఉప్పు దీపం సంధ్యా సమయంలో వెలిగించుకుంటే ఇంకా మంచిది. ఉసిరి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఒకవేళ ఈ సంవత్సరంలో కనుక మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈ యొక్క నెలలో వెలిగించని పక్షంలో రేపు అమావాస్య రోజు వెలిగించుకున్నా కూడా అంతే పుణ్య ఫలితం అయితే వస్తుందన్నమాట. కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు మీరు బయట తులసమ్మ దగ్గర కానీ, లేదంటే కనుక శివాలయ ప్రాంగణంలో కానీ వెలిగించుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈరోజు కుంభరాశి వారు గుర్తు పెట్టుకొని ఈ చిన్న పని చేస్తే ఈ భూమి మీద మీకంటే అదృష్టవంతులు ఉండరు. అందులోనూ మీకు ఇప్పుడు గురుబలం అనేది కొంచెం వక్రస్థానంలోకి వెళ్ళింది. ఆ యొక్క గురుబలం కూడా మీకు అనుకూలంగా రావడం కోసం మీకున్న ఏలినాటి శని దోషాలు త తగ్గిపోవడం కోసం, మీకు శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం పెరగడం కోసం, చేస్తున్న పనుల్లో కలుసుబాటు రావడం కోసం, మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడం కోసం ఈరోజు మీరు గుర్తుపెట్టుకొని ఈశ్వరునికి అన్నాభిషేకం చేయండి. అంటే చాలామంది కూడా పాలాభిషేకం, పంచామృతాలతోటి అభిషేకం, తేనెతోటి, గంధముతోటి, పసుపుతోటి, కుంకుమతోటి ఇలా అన్నింటితోటి చేస్తూ ఉంటారు. చెరుకు రసంతోటి, ఆవు పాలతోటి, పంచదారతోటి ఇలా చేస్తూ ఉంటారు. కానీ అన్నాభిషేకం చేయండి. అమావాస్య రోజు ఎవరైతే ఈశ్వరునికి అన్నంతో, అంటే చక్కగా అన్నాన్ని పొడి పొడిగా వండాలన్నమాట. చక్కగా గంజి వార్చండి. అన్నం ఉడికేటప్పుడు మెతుకు పట్టుకుంటే మల్లె పువ్వులాగా ఉండాలి, అన్నం తెల్లగా ఉండాలన్నమాట. మంచిగా వైట్ రైస్ వాడుకోండి. ఈ యొక్క అన్నాభిషేకం చేసేటప్పుడు వైట్ రైస్ వాడుకోండి, ముడి బియ్యం అలా కాకుండా వైట్ రైస్ వాడుకోండి. ఈ విధంగా మీరు ఈరోజు శివాలయానికి అన్నాన్ని తీసుకొని వెళ్ళి అన్నంతో ఈశ్వరునికి అన్నాభిషేకం చేయండి. ఇది ఒక్కటి కనుక మీరు చేసినట్లయితే మీరు ఎటువంటి దోషాలతోటి బాధపడుతున్నా కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను అన్ని రకాల దోషాల గురించి చెప్తున్నా. శని దోషమైన, అర్ధాష్టమ శని దోషమైన, రాహుకుజ దోషమైన, సర్పదోషమైన, జాతక దోషమైన, మానసిక ఆరోగ్యం బాగాలేకపోయినా, శారీరక ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ, కుటుంబ సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నా, ఇలా ఎటువంటి దోషాలతోటి మీరు బాధపడుతున్నా కానీ మీకున్నటువంటి బాధలు మొత్తం కూడా పూర్తిగా తీరిపోయి మీకు ఆ యొక్క ఈశ్వరుని అనుగ్రహం అనేది కలుగుతుంది. మీరు అన్నాభిషేకం చేసేటప్పుడు మీరు మీ యొక్క మనసులో ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే మాకు ఇది జరగాల్సిందే అని చెప్పి సంకల్పించుకుంటారో, బోలాశంకరుడు కదండి, అభిషేక ప్రియుడు ఆయన. ఆయనకు అభిషేకం చేసి శివయ్య నాకు ఇది కావాలయ్యా అని చెప్పి నోరు తెరిచి అడిగితే శివభక్తుణ్ణి ఏ శక్తి ఏది చేయలేదు, ఏ గ్రహము కూడా ఏమి చేయలేదు, ఏ యొక్క దిష్టి దోషాలు కూడా ఏవి చేయలేవు, ఏ శని దోషాలు కూడా ఏమి చేయలేవు. కాబట్టి అమావాస్య రోజు గుర్తు పెట్టుకొని సాయంత్రం పూట కానీ లేదంటే ఉదయం పూట కానీ మీరు కనుక ఈరోజు ఈశ్వరునికి అన్నాభిషేకం చేయిస్తే సకల దరిద్రాలు పోయి సర్వ సంపదలు కలుగుతాయి. ఇక నేను చెప్పింది సర్వ సంపదలు అంటే మొత్తం అన్ని సంపదలు కూడా కలుగుతాయి, అన్ని రకాలుగా వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, కుటుంబంలో, ఆరోగ్యంలో, మనశ్శాంతిలో, ఇలా ప్రతి దాంట్లో కూడా మీకు కలుసుబాటుతనం అనేది వస్తుంది. చాలామంది కూడా అపమృత్యు దోషాలు అనేవి ఈ మధ్యకాలంలో జరుగుతూ ఉన్నాయి కదండి, మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. బయటకు వెళ్ళిన వారు మనకి ఇంటికి తిరిగి వస్తారో కూడా తెలియదు. ఏవో ఒక దోషాలు వెంటపడి వేధించి మనిషి ప్రాణాలను కూడా తీసేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అపమృత్యు దోషాలు కూడా తొలగిపోవడానికి అన్నాభిషేకం అనేది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈరోజు ఉసిరి దీపం వెలిగించుకున్నా కూడా చాలా మంచిదండి. అంతేకాకుండా ఈరోజు మారేడు దీపం వెలిగించుకున్నా కూడా చాలా అంటే చాలా మంచిది. ముఖ్యంగా ఇద్దరికైనా కానీ అన్నదానం చేయండి ఈరోజు, ప్రత్యేకించి గుర్తుంచుకొని. మళ్ళీ ఈరోజు వెళ్తే మళ్ళీ తిరిగి రాదనమాట. ఎందుకంటే మళ్ళీ సంవత్సరం పాటు పడుతుంది. ఈ సంవత్సర కాలంలో కూడా మనకి ఈశ్వరుని అనుగ్రహం పుష్కలంగా ఉండాలి అంటే ఇంతకంటే దారి వేరేది లేదు. కాబట్టి ఈ భూమి మీద మీకంటే అదృష్టవంతులు మరెవ్వరూ ఉండరు, చెప్తున్నాను. అంత చక్కగా కలిసి వస్తుంది. రాసి పెట్టుకోండి మీరు కావాలి అంటే కనుక. మీరే చెప్తారు, అక్క ఈ అన్నాభిషేకం చేసిన తర్వాత మా జీవితంలో ఈ అద్భుతం జరిగింది, మేము ఈ కోరిక కోరుకున్నాం అక్క, మాకు ఇది జరిగిపోయింది అక్క, మేము ఇది జరిగే అంటే ఈ అన్నాభిషేకం చేసేటప్పుడు ఈ సంకల్పం సిద్ధిస్తే బాగుంటుంది అనుకున్నామక్క, అది మాకు సిద్ధించిందక్క అని చెప్పి మీరే నాకు మళ్ళీ కామెంట్స్ పెడతారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. దోషాలన్నీ కూడా పోతాయి. వెయ్యి కోట్లు కాదండో లక్ష కోట్లు మీ సొంతం అవుతాయి అన్నమాట, గుర్తుంచుకోండి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఈ అవకాశాన్ని వదులుకోవద్దు, మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా వినియోగించుకోండి. అర్థమైంది కదా. ఇక అన్నదానం అంటే చాలామంది కూడా అంటే పది మందిని పిలిచి కూర్చోబెట్టి భోజనాలు పెట్టాలని చెప్పి అనుకోవద్దు. బయట భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఆ యొక్క భిక్షాటం చేసుకునే వాళ్ళ దగ్గరికి మీరు భోజనం ప్యాకెట్లు, హోటల్లో మనకి భోజనం ప్యాకెట్లు ఇస్తారు కదండి, ఆ వైట్ రైస్, పప్పుచారు, పప్పు, చట్నీ, పెరుగు ఇలా ఇస్తారు కదా, అట్లా మొత్తం పార్సిల్ ఒకటి రెండు తీసుకొని బయట భిక్షాటకులకు ఆ యొక్క భోజనాన్ని ఇద్దరికైనా ముగ్గురికైనా పంచిపెట్టండి. మీ స్తోమత మీకు స్తోమత ఉంటే ఒక ఐదుగురికి ఇవ్వండి. ఈరోజు అన్నదానం చేయడం కూడా చాలా అంటే చాలా మంచిదనమాట. ఒకవేళ మీరు ఏదన్నా కానీ అంటే కుటుంబ సమస్యలు ఇంకాస్త అన్ని సమస్యలకు అన్నాభిషేకం ఉపయోగపడుతుంది. ఇంకా మీ దగ్గర ఓపిక ఉంది అనుకుంటే కనుక ఈరోజు ఏం చేస్తారు అంటే ఆ శివాలయంలో రావి చెట్టు కింద రెండు నాగదేవతలు కలిసి ఉన్న ఆ యొక్క రాతి విగ్రహాలు ఉంటాయి కదండి, ఆ యొక్క నాగదేవతల దగ్గర జిల్లేడాకును పెట్టి, అంటే ముందు పసుపు కుంకుమ మంచిగా అక్షంతలు వేసి పూజించుకున్న తర్వాత మీరు తెల్ల జిల్లేడాకు పెట్టి తెల్ల జిల్లేడాకు మీద ప్రమిదను పెట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి. అంతేకాకుండా ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు భార్యాభర్తల మధ్య గొడవలు చాలా వరకు తగ్గిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. భర్తకి ఏదన్నా కానీ చెడు వ్యసనాలు ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ప్రత్యేకంగా గుర్తు పెట్టుకొని నేను చెప్పింది చెప్పినట్లుగా చేయండి, మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. అర్థమైంది కదండి. మరి ఈ రోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.